కొంతమంది దర్శకులకు హిట్ ఫ్లాపులతో సంబంధం లేని ఇమేజ్ ఉంటుంది. అందులో అందరికంటే ముందు చెప్పుకోవాల్సిన దర్శకుడు పూరీ జగన్నాథ్. తాజాగా ఈయన ఇండస్ట్రీకి వచ్చి ఇరవై ఐదేళ్లు అయిపోయింది. ఈ ఇరవై సంవత్సరాలలో పూరి సృష్టించిన సంచలనాలు ఎన్నో. టాలీవుడ్లో తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు ఈ డైరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్. అయినా మనం కష్టాల్లో ఉన్నప్పుడు పక్కన లేకపోతే ఆత్మీయులు ఉండి ఏం లాభం? అలాంటి నలుగురు స్నేహితులు లేనప్పుడు ఎంత సంపాదించి మాత్రం ఏం ప్రయోజనం అంటున్నాడు పూరీ జగన్నాథ్. అదే విషయాన్ని ఇప్పుడు సూటిగా అడిగేశాడు ఈయన. తన జీవితంలో అలా వదిలి వెళ్లిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అని గుర్తు చేసుకున్నాడు. ఒక్కసారి తన పాతికేళ్ల జర్నీని వెనక్కి తిరిగి చూసుకున్నాడు పూరి. బద్రీ సినిమా విడుదలై ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదుతో ఇరవై ఐదేళ్లు పూర్తయిపోయింది. అంటే మెగాఫోన్ పట్టేసి అప్పుడే ఇరవై ఐదేళ్లు గడిచిపోయాయి. ఈ ఇరవై ఐదేళ్ల కాలంలో ఎన్నో నేర్చుకున్నాడు పూరి. కెరీర్ మొదట్లోనే బద్రి, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, అప్పు, ఇడియట్, అమ్మనాన్న ఓ తమిళమ్మాయి, శివమణి, పోకిరి, దేశముదురు, చిరుత లాంటి సినిమాలను అందించాడు పూరి. ఆ తర్వాత కొంత స్లో అయినా కూడా మళ్ళీ టెంపర్ సినిమాతో సత్తా చూపించాడు. దానికి ముందు బిజినెస్ మ్యాన్ లాంటి సినిమా ఇచ్చాడు. టెంపర్ తర్వాత మళ్ళీ వరుస ఫ్లాపులు ఇచ్చిన పూరి ఇస్మార్ట్ శంకర్ సినిమాతో బౌన్స్ బ్యాక్ అయ్యాడు. ఇండస్ట్రీలో ఫ్లాపులు వచ్చినప్పుడు మీకు ఎవరు తోడుగా ఉన్నారని నెటిజన్ అడిగిన ప్రశ్నకు ఎవరూ లేరు అంటూ టక్కున సమాధానం చెప్పాడు పూరి. అదేంటి, మీరు ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు తీశారు, ఎంతో మంది హీరోలకు లైఫ్ ఇచ్చారు, నిర్మాతలకు కూడా డబ్బులు తీసుకొచ్చి పెట్టారు కదా, అలాంటి మిమ్మల్ని ఎలా వదిలేశారు అంటే ఇక్కడ ఎవరికి జాలి, దయా, కరుణ ఉండవు. ఇక్కడ మనుషుల్ని మనుషుల్లాగా ట్రీట్ చేయడం ఎప్పుడో మానేశారని చెప్పాడు పూరీ జగన్నాథ్. తన విషయంలో కూడా ఇదే జరిగిందని, ఇండస్ట్రీలో హిట్స్ ఉన్నప్పుడు మాత్రమే విలువ ఉంటుందని చెప్పాడు పూరీ జగన్నాథ్. అంతేకాదు, ఈయన సంపాదించిన వంద కోట్ల ఆస్తిని కూడా మోసం చేశారని, జీరో నుంచి మళ్లీ మొదలుపెట్టి పైకి లేచాడు పూరీ జగన్నాథ్. ఇండస్ట్రీలో కృతజ్ఞత అనే మాటే ఉండదని చెప్పాడు ఈ దర్శకుడు. ఉదాహరణకు మహేష్ బాబుని చూపించాడు ఈయన. గతంలో పోకిరి, బిజినెస్ మెన్ లాంటి రెండు మంచి సినిమాలు మహేష్ బాబుకు ఇచ్చానని, కానీ జనగణమన సినిమా విషయంలో ఇప్పటికీ ఆయన కోసం వేచి చూస్తున్నాను అంటున్నాడు ఈ దర్శకుడు. ఇక్కడ కేవలం హిట్స్ ఉన్నప్పుడు మాత్రమే మనుషులకు విలువ ఉంటుందని, ఫ్లాప్ వస్తే కనీసం పట్టించుకోరు అంటున్నాడు. మహేష్తో సినిమా ఆగిపోవడానికి కూడా ప్రత్యేకమైన కారణం అవసరం లేదు, తన ఫ్లాపుల్లో ఉండడమే అని ఇండైరెక్ట్ గా చెప్పాడు పూరి. గతంలో వాళ్లకు ఏం చేశాం, ఎంత చేశాం అనేది ఇక్కడ గుర్తుంచుకోరని, ఆ కృతజ్ఞత అనే మాట అసలు ఇండస్ట్రీలో వినిపించదు అంటున్నాడు పూరీ జగన్నాథ్. ఇస్మార్ట్ శంకర్ తర్వాత మళ్లీ పూరి పూర్తిగా ట్రాక్ తప్పాడు. విజయ్ దేవరకొండతో లైగర్, రామ్ డబుల్ ఇస్మార్ట్ డిసాస్టర్ అయ్యాయి. ప్రస్తుతం విజయ్ సేతుపతితో ఒక సినిమా చేస్తున్నాడు పూరీ జగన్నాథ్. ఇది పూర్తిగా విభిన్నమైన కథతో వస్తున్న సినిమా. ఈ ప్రాజెక్ట్తో మళ్లీ తాను బౌన్స్ బ్యాక్ అవుతాను అంటున్నాడు పూరి. ఏదేమైనా ఈ రోజుల్లో ఇరవై ఐదు సంవత్సరాలు కెరియర్ పూర్తి చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు.